అతి సుందరుడవు యేసయ్యా, మనోహరుడవు నీవయ్యా. అతి సుందరుడవు యేసయ్యా, మనోహరుడవు నీవయ్యా. యథార్థవంతుల సభలో పరిశుద్ధులతో కలిసి ఆరాధించెదను. యథార్థవంతుల సభలో పరిశుద్ధులతో కలిసి నిన్ను ఆరాధించెదను. అతి సుందరుడా మనోహరుడా, అతి సుందరుడా మనోహరుడా, ఆరాధనకు యోగ్యుడవు, స్తుతులకు నీవే పాత్రుడవు. ఆరాధనకు యోగ్యుడవు, స్తుతులకు నీవే పాత్రుడవు. అతి సుందరుడవు యేసయ్యా, మనోహరుడవు నీవయ్యా. అతి సుందరుడవు యేసయ్యా, మనోహరుడవు నీవయ్యా. నీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము కలదు. కృపాక్షేమములు నీ మందిరములు సమృద్ధిగా కలవు. నీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము కలదు. కృపాక్షేమములు నీ మందిరములు సమృద్ధిగా కలవు. నే దీనుడనై నీ సన్నిధిని అనుభవించెదను. నే దీనుడనై నీ సన్నిధిని అనుభవించెదను. పరవశించి పరవళ్ళు త్రొక్కి ఆరాధించెదను. పరవశించి పరవళ్ళు త్రొక్కి ఆరాధించెదను. అతి సుందరుడవు యేసయ్యా, మనోహరుడవు నీవయ్యా. అతి సుందరుడవు యేసయ్యా, మనోహరుడవు నీవయ్యా. అమూల్యమైన వాగ్దానములు నాకై అనుగ్రహించావు.
అత్యధికముగా ఆశీర్వదించి హెచ్చించియున్నావు. అమూల్యమైన వాగ్దానములు నాకై అనుగ్రహించావు. అత్యధికముగా ఆశీర్వదించి హెచ్చించియున్నావు. విశ్వాసముతో ఓర్పు కలిగి వాగ్దానమును పొందెదను. విశ్వాసముతో ఓర్పు కలిగి వాగ్దానమును పొందెదను. సంపూర్ణతకై పరిశుద్ధుడనై ఆరాధించెదను. సంపూర్ణతకై పరిశుద్ధుడనై ఆరాధించెదను. అతి సుందరుడవు యేసయ్యా, మనోహరుడవు నీవయ్యా. అతి సుందరుడవు యేసయ్యా, మనోహరుడవు నీవయ్యా. మహారాజు సీయోనులో ఏలుచున్నావు. పునాదులు గల పట్టణమును కట్టుచున్నావు. మహారాజువై సీయోనులో ఏలుచున్నావు. పునాదులు గల పట్టణమును కట్టుచున్నావు. సౌందర్యం గల సియోనులో ప్రకాశించుచున్నావు. సౌందర్యము గల సియోనులో ప్రకాశించుచున్నావు. నీ మహిమను పొంది నీ దరి చేరి ఆరాధించెదను. నీ మహిమను పొంది నీ దరి చేరి ఆరాధించెదను. అతి సుందరుడవు యేసయ్యా, మనోహరుడవు నీవయ్యా. అతి సుందరుడవు యేసయ్యా, మనోహరుడవు నీవయ్యా. యథార్థవంతుల సభలో పరిశుద్ధులతో కలిసి ఆరాధించెదను. యథార్థవంతుల సభలో పరిశుద్ధులతో కలిసి నిన్ను ఆరాధించెదను. ఆరాధనకు యోగ్యుడవు, స్తుతులకు నీవే పాత్రుడవు. ఆరాధనకు యోగ్యుడవు, స్తుతులకు నీవే పాత్రుడవు. అతి సుందరుడా, మనోహరుడా, అతి సుందరుడా, మనోహరుడా, ఆరాధనకు యోగ్యుడవు, స్తుతులకు నీవే పాత్రుడవు, ఆరాధనకు యోగ్యుడవు, స్తుతులకు నీవే పాత్రుడవు.
ఇతను ఏమాత్రం సంకోచించకుండా ఇద్దరిని ఒక్కసారి చంపేశాడు. దేవుడు అన్నాడు, తాను నేను వారలేని దాన్ని తాను కూడా వారలేకపోయాడు కనుక నువ్వు అతనితో ఈ మాట చెప్పాలి మోషే. కాబట్టి నువ్వు అతని తిట్లను, అతనితో నేను నా సమాధాన నిబంధన చేయుచున్నాను, అది నిత్యమైన యాజక నిబంధనగా అతనికి అతని సంతానమునకును కలిగి ఉండును. కొట్టలు గట్టలు చెప్పట్లో హోరి బాబా వారి కరవరాంచురాని ఆశ హలేలి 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 హలేలి. కాబట్టి మోషే నువ్వు అతనితో నేను ఇట్లా అంటున్నానని చెప్పు, నిత్యమైన యాజక నిబంధనగా. కాబట్టి నీవు అతనితో ఇట్లనుము, అతనితో నేను నా సమాధాన నిబంధనను చేయుచున్నాను. నాకు అతనికి ఎల్లప్పుడూ సమాధానం ఉండేలా నిత్యం వారి పిల్లల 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 పిల్లలు దేవుని యొక్క రాకడ వరకు కూడా నిత్యము కూడా సమాధానంగా నేను వారితో ఉంటాను, వారి కుటుంబీకులతో ఉంటాను. నా నిబంధన అది. అయితే ఇంకా ఏం చేస్తున్నాడు తెలుసా? అతడు సమాధాన నిబంధన చేయిచున్నాను, అది నిత్యమైన యాజక నిబంధన. హో, ఎంత అద్భుతం అనమాట. అది నిత్యమైన యాజక నిబంధన అంటే నిత్యము కూడా వాళ్ళ తరతరాలు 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 యాజకులు అంటే సేవకులు. కొడలగడ్డలో చెప్పట్లు ఓరి బాబా బాబా బారీ హమన సికందబరాశ హోలీ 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 ఫాదర్. ఈరోజు సేవకులుగా దేవుడు ఎన్నుకున్నాడంటే ఇటుని ఎన్నుకుంటాడా? నో. ఎవరైతే పాపాన్ని అసహించుకుంటారో, ఎవరైతే పాపాన్ని చంపేస్తారో వారిని దేవుడు యాజకులుగా అంటే సేవకులుగా ఎన్నుకున్నాడు ఆనాడే. నిత్యము కూడా తరతరాలు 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 నిత్యమైన యాజక నిబంధన వాళ్ళతో నేను చేస్తున్నాను చెప్పు మోషే, నువ్వు వెళ్ళు. అతడు నేను వారవలేని దాన్ని తను కూడా వారవలేకపోయాడు. అందుకే నిత్యమైనటువంటి ఎల్లప్పుడూ కూడా నేను అతనితో యాజక నిబంధన సేవకులుగా వాళ్ళు నేను నియమిస్తున్నాను నిత్యము కూడా. యాజకులు అంటే మీకు తెలియదు కదా, నిత్యమైన సేవకులు వాళ్ళు తరతరాలు తరతరాలు. ఇతను కష్టపడి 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 మోకాళ్ళ నుంచి మోకాళ్ళ నుంచి ఉపవాసాల నుండి ఉపవాసాల నుండి ఉపవాసాల నుండి ఒకలా సంపాదించాడేమో సేవను. కానీ వాళ్ళ పిల్ల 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 తరతరాలు కూడా దేవుడు అంటున్నాడు నిత్యమైన యాజక నిబంధన చేస్తున్నాను. ఎందుకు? నేను ఓర్చుకోలేక వాటిని తను కూడా ఓర్చుకోలేకపోయాడు, చంపేశాడంతే. ఒక్కరు చంపబడితే ఇంకొకరు వెళ్ళి ఏమైనా తప్పు చేస్తారా? అందుకే దేవుడు తిమోతిలో అంటాడు, తప్పు చేసిన గద్దించు తిమోతి, పక్షపాతం ఉంచక, నీ వాళ్ళని ఒకలా చూడక బయట వాళ్ళని ఒకలా చూడక, పక్షపాతం లేకుండా గద్దించు, బుద్ధి చెప్పు.
నాయకుల్ని, సేవ పెద్దల్ని సన్మానించాలి, దైవజనులని అని కొన్ని మాటలు అక్కడ చెప్పబడతాయి. తిమోతి అంటే కొత్త నిబంధనలు. ఈ యొక్క యాజకుడు నిత్యము కూడా యాజకత్వాన్ని ఇచ్చేసాడు దేవుడు. హో, ఎంత అద్భుతం చూసారా! చపలు కూడా గట్టిగా దేవుడు ఓరి బాబా బాబా రి కరబరాంతురానియా. Holy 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 Father, thank you Father. అది నిత్యమని యాజక నిబంధనగా అతనికి అతని సంతానమునకు కలిగిండును. యాలయనగా తన దేవుని విషయమందు ఆసక్తి గలవాడై ఇశ్రాయేలు నిమిత్తం ప్రాయశ్చిత్తం చేశాడు. లేకపోతే ఇంకా అనేక మంది చనిపోవలసింది, ఇంకా అనేక మంది చనిపోవలసింది. కనుక ఇశ్రాయేలు నిమిత్తం ప్రాయశ్చిత్తం చేశాడు తను. అలా చంపగానే తెగులు ఆగిపోయింది, దేవుని కోపం ఆగిపోయింది. దేవుని కోపాన్ని మళ్ళించాడు. ఇశ్రాయేలు నిమిత్తం అతను ప్రాయశ్చిత్తం చేశాడు. కనుక చంపబడిన వాని పేరు జిమ్రి. అతడు షిమ్యోనీలో తన పితరుల కుటుంబమునకు ప్రధాని అయిన సాలు కుమారుడు. చంపబడిన స్త్రీ పేరు కొజ్జి, ఆమె వారి కుమార్తె. అతడు మిద్యానీయుల్లో ఒక గోత్రమునకును ఒక తరం ఒక పితరుల కుటుంబమునకును ప్రధాని అయి ఉన్నాడు. ఇద్దరు కూడా ప్రధానమైన వారే. అందుకని వీళ్ళకి ధైర్యం వచ్చేసింది, ఆహా మమ్మల్ని ఎవరు ఏమనరు అని చెప్పేసి. ఈ స్త్రీ మోయాబీలో ప్రధానమైనటువంటి వాని యొక్క కుమార్తె, ఈ యొక్క ఇతను కూడా ఇశ్రాయేల్లో ప్రధానమైన వారి కుమారుడు. సో అందుకని ఇద్దరు కూడా సిమియోనీల్లో అతడు పితరుల కుటుంబంలో ప్రధాని సాలు కుమారుడు. ఆమె పెద్దవాళ్ళంగా మా ఇంట్లో మేమే గొప్ప, మా ఇంట్లో మా సంఘంలో మేము ప్రధానులుగా ఉన్నాము అంటే వాళ్ళ పిల్లలే తప్పు చేశారు. చూసారా? అబ్బో వాళ్ళు ఏమైనా అంటారేమో నేనేం చేయనని ఈ యొక్క ఫీనేహాస్ అనుకోలేదండి. చూసారా? మీరు కూడా బైబిల్ ఏమో తెలుసా, మీరు కూడా ఎవరైనా తప్పు చేస్తే, సినిమాలు చూస్తే, ఏమంటారు సీరియల్స్ చూస్తే, ఇంకా ఏమైనా బ్రదర్స్ అయితే ఏమైనా డ్రింక్ తాగడము, లేకపోతే సిగరెట్లు తాగడము, ఏమైనా సినిమాలు చూడడం ఏమైనా చేస్తే మీరు చూస్తే ఏం చేయాలి? దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి, కన్నీరు కార్చి ఆ వ్యక్తి కోసం. లేకపోతే తప్పు మీద అంటాడు దేవుడు. తెలుసా? మేలైనది చేయని అలాగని చేయని వానికి పాపం కలుగుతుంది. నువ్వే చూసేవాస్తే ఉంటే నువ్వింకే చేయగలుగుతావు? జాగ్రత్త సోదరి సోదరి, యేసు రాకడ సమీపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఏంటి గర్జించు సింహాల వలె ఉండాలి. ఎలా ఉండాలి? గర్జించు సింహాల వలె ఉండాలి.
సింహం ఉందనుకోండి, సింహము ఏంటి ఊరుకుంటుందా? మనం వెళ్ళి ఎలా దాన్ని ఇలా అనగలమా? సింహము నిద్రపోయిన సింహమే, తెలియస్తున్న సింహమే. నిద్రపోతే సింహాలని ఇలా అంటే అదేం ఏమన్నా ఊరుకుంటుందా? లేస్తుంది. చూసారా? మనం కూడా పాప విషయంలో, సాతాను విషయంలో ఏంటి రాజీ పడకూడదు. చంపేసేయాలంతే యేసు నామముల ప్రార్థన ద్వారా, కన్నీటి ద్వారా మోకరించు. నీకేదన్నా అడ్డొస్తున్నా, నీలో ఏమైనా పాపం శాపం అడ్డొస్తున్నా మోకరించి కన్నీరు కార్చి దేవునితో చెప్పు. నీ ఇరుగు పొరుగు వారికి ఏమొస్తున్నా చెప్పు దేవునికి. దేవుడు చేయలేదంటూ ఉండదు. ఎందుకంటే సాకులుగా మేము ఇక్కడ ప్రార్థిస్తూ ఉంటాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. చూసారా? చంపేశాడు. ఈ రోజులైతే ఆ జైలు ఉన్న జైలు పెట్టేసింది, జైలే పెట్టేసేయండి అంటారు. ఈ లోకంలో జైలు ఉంటే మరి దేవునికో మనం కొంతవరకే చూస్తాం, కానీ దేవుడు పుట్టి పూర్వోత్తరాలను ఎరిగినవాడు. నీ ఆలోచన యావత్తు ఆయన తెలుసు. సహోదరుడి సోదరి, ఈరోజు నువ్వు పాపాన్ని ఆశ్రయించుకుంటున్నావా? దొంగతనాన్ని ఆశ్రయించుకుంటున్నావా? అబద్ధములాడువాడు నా ఇంట నివసింపరాదు. 101వ కీర్తన 6 అనుకుంటా. అబద్ధములాడువాడు నా కన్నులతో నిలువడు. చదవండి 106వ కీర్తన, 101వ కీర్తన 6. దేవుని యొక్క సన్నిధిలో ప్రతి ఒక్కరు కూడా దేవునికి ఇష్టమైన వారుగా ఉండాలి. సోదరుడు సోదరి, పాపాన్ని అసహించుకోవాలి. సాతాను పని అది. సాతాను పాపం అంటే ఎవరండి? సాతాను పనే. నువ్వు వచ్చే ఇచ్చేయని నీకు చాలా చాలా అదేంటంటారు, ప్రేమగా, చాలా చాలా తీపిగా పాపం చేయడం చెప్తాడు అపవాది. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. దాని పర్యవసానం ఉందే 3-4 తరాల శాపం ఉంటుంది. Generation to generation. చూసారా? దేవునిలో సరిగ్గా నడుస్తున్నావా? ఇటొకడుగు అటొకడుగు వేస్తున్నావా? జాగ్రత్త, నీ ప్రాణానికి నువ్వే ఉత్తరవాదివి. సహోదరుడు సహోదరి, దేవుని రాక సమీపిస్తుంది కనుక ప్రతి ఒక్కరు కూడా దేవుని వైపు చూడాలి. ప్రతి ఒక్కరూ దేవునిలో బాగా ఉండాలి. బాగా అంటే ఇప్పుడు చెప్పాను కదా, బయటకు వెళ్తావు, రోడ్డు మీదకి వెళ్తావు, అటు ఇటు చూస్తావు. రోడ్డు మీదకి వెళ్ళి ఏం చేస్తావు? అటు ఇటు చూస్తావు. పాపాన్ని ఆశించి, వ్యభిచారం చూసి పాపం ఆశించు, పాపం మానలేని కన్నులు గలవారు శాపగ్రస్తులను ఉంది బైబిల్లో. స్త్రీలను చూసి అనేక మంది పాపాన్ని ఆశిస్తారట. నీ కుటుంబాన్ని దేవుడు నీకు ఇచ్చాడు కదా, వేరే విధంగా ఆశ, నీ పొరుగు వానిది ఏది నీవు ఆశపడకూడదని 10 కమాండ్మెంట్స్లో ఉంది, 10 ఆజ్ఞల్లో. వాళ్ళ ఎద్దునైనా గాడిదనైనా ఏదన్నా సరే పొరుగు వానిది ఏది కూడా ఆశించకూడదు. నువ్వు ఆశిస్తున్నావా? దొంగతనం చేస్తున్నావా? లేకపోతే చూస్తున్నావా?
చూసినా కూడా దేవుని దృష్టిలో తప్పుడు పని చేసినట్టునట. ఏం చూపు అది? మోహపు చూపు. ఒక స్త్రీని మోహపు చూపుతో చూసినా మన దేవుడు ఎవరండి? పరిశుద్ధుడైన దేవుడు మన దేవుడు. హరి బాబా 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 రాని ఆశ. ఆయన రాజాది రాజు, రాజులకు రాజు. ఆయనకి మనం చెప్పనక్కర్లేదు, ఆయనకి మనం చెప్పనక్కర్లేదు. ఒకరి గురించి ఒకరికి మనం చెప్పినట్లుగా దేవునికి మనం చెప్పనక్కర్లేదు. మనకంటే ఆయనకి బాగా తెలుసు. మనం అందరం హలేలి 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 మన చరిత్ర తెలుసు. వాళ్ళ పూజలకి పురస్కారాలకి వెళ్ళి వాళ్ళందరూ కూడా ఏసై అన్నాడంతే పిలిచారు. వాళ్ళు పిలుస్తూనే వెళ్తున్నావా ఈ రోజున? అటొకడికి ఇటొకటికి వేస్తున్నావా? జాగ్రత్త, నీ ప్రాణానికి నీవే ఉత్తరవాదివి సహోదరుడి సహోదరి. అది కాదు, మంచిది కాదు, పాపం శాపం అది వస్తుంది దాని మీద అని అనే కదా దేవునిలోకి వచ్చావు. అది మంచిది కాదనే కదా ఇన్ని రోజులు దేవుళ్ళు సాగుతున్నావు. మళ్ళీ వాళ్ళు పిలిస్తే నువ్వు ఎప్పుడైనా వాళ్ళు పిలిచావా దేవుని సన్నిధికి రమ్మని? సాతాను చూసి ఎంత మోసం చేసిందో నిన్ను. నువ్వు ఎప్పుడైనా దేవుని సన్నిధికి రమ్మని అంత ధైర్యంగా పిలిచావా? వాళ్ళని తీసుకొచ్చావా? కానీ నిన్ను తీసుకెళ్ళిపోయి సాతాను వాళ్ళ పనులు చేపిస్తాడు. చూసారా? నన్ను ఎప్పుడు పిల్లదు వాళ్ళు, నేనంటే ఎంత ప్రేమ, ఎంత సౌనా. సాతాను ప్రేమది, నరకాన్ని తీసుకెళ్ళే ప్రేమది. సాతాను యేసునామములో దుష్ట శక్తి. ఒక వ్యక్తి సాతాను గాలానికి ఎలా పడతాడో, ఎవరు ఏ గాలానికి పడతారో దాన్ని తెలుసుట. నహూం గ్రంథంలో ఉంది. సరే, గాలం వేసి లాగుతాడట సాతాను. ఒక పక్షి అంట, పక్షి తన పిల్లలకి చెప్పిందట. పక్షి తన తండ్రి కూడా పక్షి పిల్లలకి అమ్మ నాన్న కూడా చెప్పారట. అమ్మ అమ్మ వేటగాడు వస్తాడు, వేటగాడు వస్తాడు, మళ్ళా నూకలు చల్లుతాడు అంటే ఈ పిల్లల్ని పాట పాడుతున్నట. వేటగాడు వస్తాడు, నూకలు చల్లుతాడు, పాట పాడుతున్నాడు, నేర్చుకున్నట. ఏమని? వేటగాడు వస్తాడు, నూకలు చల్లుతాడు, వల వేస్తాడు అనగానే ఇవన్నీ పాట నేర్చుకున్నట వాళ్ళ అమ్మ నాన్న దగ్గర. పక్షులు అమ్మ నాన్న మేతకి వెళ్తామని తెస్తాము, వల వేస్తే వేటగాడు వచ్చి వెళ్ళకండి అని చెప్పి భయభక్తులు చెప్పి వెళ్ళారు. వెళ్తే అమ్మ నాన్న ఎప్పుడు వస్తారా అని ఒక్కొక్కటి చూస్తా ఉండి బయటికి గూళ్ళను. అమ్మ నాన్న రాలేదు కానీ వేటగాడు నిజంగానే వచ్చాడు. వేటగాడు వచ్చాడట. ఏం చేశాడు? నూకలు చల్లాడట. వేటగాడు వచ్చాడు, నూకలు చల్లుతాడు అని పాట పాడుతున్నట. పాట పాడి వల వేస్తాడు, పాట పాడినట. ఆ వల వేయగానే ఇవన్నీ వెళ్ళిపోయి ఆ నూకలు తినడానికి వెళ్ళిపోయినట. మొత్తం అన్నీ ఆ వలలో చిక్కడిపోయినాయి. వాటిని ఒక్కొక్కటి తీసుకొని మెళ్ళ విరిచేసి చంపేసి బుట్టలో వేసుకున్నాడు. సాతానుగాడు కూడా అంతే, నువ్వు ఏ వాళ్ళకి చిక్కుతావో, ఏ గాలాన్ని చిక్కుతావో వారిని పంపిస్తాడు నీ దగ్గరికి. ఈ యొక్క ఫీనెహాసు చేసినటువంటి సాహసాలు మీరు చేయగలరా దేవుడికి?
సోదరుడి సోదరి, ఈ రోజున ఛాలెంజ్గా నిలబడవలసిన రోజులు ఇవి. సాతాను వేటగాడు వచ్చి మీకు రేషన్ కార్డు లేవు, మీకు ఏంటి ఏమో రేషన్ కార్డులు ఏముంటాయి, పంచదార, బియ్యం, నూనె, ఉప్పు, పప్పు అన్నీ ఇవ్వం, మీరు దేవుని నమ్ముకుంటే అన్నారు అనుకున్నా, అయితే మేము దేవుని నమ్ముకోవాలండి అని వాళ్ళతో కమిట్ అయిపోతారా? వాళ్ళతో మీరు ఏకమై వెళ్ళిపోతారా? సోదరుడే సోదరి జాగ్రత్త. నువ్వు ఏ కొలత కొలుస్తున్నావో అదే కొలత దేవుడు మళ్ళీ నీకు కొలిసిస్తాడు. చివరి రోజులు ఇవి. చూసారా? దేవుని కొరకు రోషంగా నిలబడు. ఎలా నీ లోకంలో మనం చనిపోవాల్సిందే కదా, అవునా కదా? కాదు అన్న వాళ్ళు చెప్పండి. ఎలాగన్నా మనం ఉండిపోతాము. మనం దేవుడు అంటాడట ఒక రోజున, నరులారా తిరిగి రండి అని పిలుస్తాడట ఒక రోజున. హో హలేలే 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 హలేలే, నా తండ్రి నన్ను పిలిచావయ్యా అని ఏ రోజైనా సంతోషంగా నువ్వు చెప్పగలిగే స్థితిలో ఉండాలి. తెలియదు నీకు నీ మరణ దినము, తెలియనా దాని అంతము, తెలియదు నీకు నీ మరణ దినము, తెలియనా దాని అంతము, నీ దేహం మట్టిలో కలిసిపోను, నీ ఆత్మ గమ్యం చేరిపోవును, జీవితం శాశ్వతం అని తెలిసేవు, ఈ జీవితం అశాశ్వతం అని గ్రహించు. హల్లెలూయా. జీవితం మనకి శాశ్వతమైనది కాదు. ఎలా అయినా ఒక రోజున ఎలా వచ్చామో అలానే వెళ్ళిపోవాలి. ఈ లోకం కొరకు పాటుపడి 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 ఏం పట్టుకెళ్ళిపోదామని? దేవునికి ఇవ్వాల్సింది దేవునికి ఇస్తే దేవునికి ఇవ్వాల్సింది ఇస్తాడు. దేవుని చేయి పెద్దదా, నీ చేయి పెద్ద? మనకి ఆయుష్ ఇచ్చింది ఆయన, అన్నీ ఇచ్చింది ఆయన. ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉంది సోదరుడు సోదరి? జాగ్రత్త. ఏం విత్తాం అదే పంటకు వస్తాం. నీ ఆస్తిలో భాగాన్ని ఇచ్చేయాలట, 2 భాగాలు చేసి. సామెతలు 3:9. నీ ఆస్తిలో భాగాన్ని ఇచ్చి దేవుని ఘనపరిచే విధానం అది. నీ ఆస్తిలో సగం టైం అన్నా ఇస్తున్నావా? నీ వేసిన పరిస్థితి అంటే భాగం ఇచ్చేస్తే నీ ఎలా నా ఇంట్లో సగం ఇచ్చేద్దంటే దేవుడికి అది కాదు. నీళ్ళు సగ భాగం ఎంత వస్తుందో రేటు, ఆ రేటు తెచ్చి ఇవ్వాలి దేవుడికి. అది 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 కూడా అట దైవజనుడు నియమించాలట ఆ రేటు.
27వ అధ్యాయం లేవియా కాండంలో ఉంది. దైవజనుడు నిర్ణయించిన రేటు తేవాలట మళ్ళా. చూసారా? వాళ్ళు దేవుడు ఏమన్నాడు తెలుసా? వాళ్ళ యొక్క భేదవాళ్ళైతే తక్కువ రేటు నిర్ణయించు, వాళ్ళు కలిగిన వారైతే ఎక్కువ రేటు నియమించు అన్నాడు దేవుడు దైవజనుడిని. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆ యొక్క శాపగ్రస్తమైన పనులకు మనం దూరంగా ఉండాలి. ఆ యొక్క కుమార్తె అతడు మిద్యాను స్థితిలో ఒక గోత్రమునకును అతను తన పితరుల కుటుంబమునకును ప్రధాని అయి ఉండెను. మరియు యెహోవా మోషేకి ఎలాగ సెలవిచ్చెను, మిద్యానీయులు తమ తంత్రముల వలన మీకు బాధకులై ఉన్నారు, వారిని బాధ పెట్టి హతం చేయండి. మిద్యానీయులు తంత్రాలు, మంత్రాలు, తంత్రాలు చేస్తారట. అందుకే వాళ్ళని హతం చేసి వాళ్ళ స్నేహం నీకు ఉండకూడదు. హతం చేయడం అంటే చంపేయమని కాదు, ఇప్పుడు వాళ్ళతో స్నేహం చేయకూడదు. వాళ్ళతో స్నేహం చేస్తున్నావు అన్ని జనులతో? మా పెళ్ళి అవుతుంది మా ఇంట్లో రెండే అంటే దేవుడు నేను దేవుని నమ్ముకున్నా నేను రాము అని చెప్పగలరా మీరు? వస్తానండి, ఎప్పుడు ఎన్ని గంటలకి రావాలి ప్రతీది అడుగుతావు, అదెప్పుడు ఇదెప్పుడు, నీకెందుకు అవన్నీ? దైవశాపం మీ మీదకి దిగి వస్తుంది, జాగ్రత్త. ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలి? మీ మట్టుకు మీరే జాగ్రత్తగా ఉండాలి. మీ మట్టుకు మీరే జాగ్రత్త పడే దినాలు ఇవి. హల్లెలూయా. కనుక ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండండి. దేవుని కోపాన్ని తెచ్చుకోకండి. దేవునికి కోపం రేపు పనులు చేయకండి. మీరు ఇశ్రాయేలుతో ఎలా చెప్పాలి? సర్వసమాజంలో 20 ఏండ్లు మొదలుకొని పైప్రాయం కలిగి ఇశ్రాయేల్లో సేనగా బయలు వెళ్ళి వారు అందరి సంఖ్యను వారి వారి పితరుల కుటుంబములు బట్టి వ్రాయించుము. కాబట్టి 20 ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగిన లెక్కింపుడని యెహోవా మోషేకు ఐగుప్తు నుండి వచ్చిన ఇశ్రాయేలుకును ఆజ్ఞాపించినట్లు మోషే యాజకుడగు ఎలియాజరును ఇశ్రాయేలు మోయాబీయుల మైదానంలో యెరికో వద్దనున్న యొర్దాను దగ్గర ఉండగా జనసంఖ్యను చేయడని వార్త చెప్పాడు దేవుడు. 20 ఏండ్లు మొదలుకొని దైవ సన్నిధికి వచ్చి దేవుని యొక్క దైవజనుడితో ఏకమై ఆయన ఏం చెప్తాడో ఆ పనిలో మీరు ఉండాలి. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా చెప్పు మోషే అని 26వ అధ్యాయంలో రాయబడింది సంఖ్యాకాండంలో. చూసారా? దైవజనులకి అందుబాటులో ఉంటున్నావా మరి? సోదరుడు సోదరి నీ ఉంటున్నావా? నీ కుటుంబాన్ని ఇస్తున్నా? నువ్వే వెళ్ళాలంటే అన్నింటికి నీకు ఎవరు లేరు. లేకపోతే మనకెందుకు? దేవుడు నిన్నెందుకు దీవించాలి? నిన్నెందుకు బ్రతికించాలి? నిన్నెందుకు ఆస్వాదించాలి? అదేనా తెలుసుకుంటున్నావా సోదరుడు సోదరి? ఎంతవరకు చేశారు చాలే, రాత్రి సమయం ఇది. దైవజనుడు ఎంత కష్టపడినా అయ్యో దేవుని పని కోసం మా అందరూ ఆస్వాది కోసం వారిని దేవుడు ఇక్కడ తీసుకొచ్చాడే, ఆస్వాదిస్తున్నాడే, మమ్మల్నే కదా ఆస్వాదించేది. పరలోక రాజ్యంలో చేసే ప్రతిదానికి ప్రతిఫలాన్ని దేవుడు ఇస్తాడు కదా, ఇక్కడ ఇస్తాడు అక్కడ ఇస్తాడు కదా అని చెప్పి నీకేమైనా ఆలోచన ఉంటుందా సోదరుడు సోదరి? అని చెప్పి నేను నా ఇంటి వారు ఎందుకు వచ్చింది జీవితం అది? ఎంతసేపు తిందాం తిందాం అని, తిందాం తిందామని ఉపవాసం ఉండవలసిన టైంలో కూడా తినేస్తున్నావా? వారి కడుపే వారికి దేవుడు అంట. కొంతమందికి ఏంటి దేవుడు? వారి కడుపే వారికి దేవుడట. కడుపుని అస్సలు ఫస్ట్ పెట్టరు, కడుపు ఏం కావాలంటే అన్నీ పెట్టేస్తారు. చూసారా? వారి కడుపే వారికి దేవుడు. దేవుడు అటువంటి వారిని చూసి బాధపడుతున్నాడట. కడుపుని నాశనం చేస్తాడట, తినదంతా నాశనం చేస్తాడట. అంతే కదా మరి, అంతే కదండి. చనిపోతే మట్టిలో పెడితే నాశనం అయిపోతాల్సింది కదా మనందరం. కనుక దేవుని యందు భయభక్తులు ఉంచు. హల్లెలూయా. దేవుడు అంటే భయభక్తులు కలిగి వారిని దేవుడు కూడా ఏంటి ఐశ్వర్యం ఇస్తాడట. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారికి ఏమొస్తుంది? ఐశ్వర్యం. ఏ సంబంధమైన ఐశ్వర్యం అప్పచెప్తాడు? పరసంబంధమైన ఐశ్వర్యం, ఆశీర్వాదాలు. నువ్వు మాట్లాడితే ఆశీర్వాదం, నువ్వు పాట పాడితే ఆశీర్వాదం. నీ యొక్క వెలుగుగా ఉండగలుగుతావు ప్రజలకి ఎక్కడికి వెళ్ళినా సరే. సహోదరు సహోదరి, ఈరోజు నీ ఆశీర్వాదం కనబడుతుందా? ఎక్కడికి వెళ్ళినా నోట్లో ఏదోలా పెట్టుకొని ఏదేదో ఆలోచించుకుంటూ అపవాది సంబంధమైన ఆలోచనతో ఉంటే అపవాది నిన్ను అటాక్ చేస్తాడు. ఒకరోజు దేవుని నుండి వేరుపరుస్తాడు. జాగ్రత్త. ఆలోచన వేరైపోయిన తర్వాత అపవాది వేరే ఒకరిని పిలుస్తాడు. అపవాది మనుషులు పూజలకి రమ్మన్నా, ఇంకా సినిమాలకు రమ్మన్నా, ఇంకా ఆ సైతాన్ గుడి దగ్గర తిరగమన్నా అక్కడక్కడ చేస్తూ ఉంటారు. అసలైన దేవుడికి ప్రాణం ఇచ్చి నిలబెడుతున్నాడే, అన్ని ఇచ్చి కాపాడుతున్నాడే, ఆయన్ని మర్చిపోతావు. నీ సహవాసం ఎవరితో? బైబిల్ చదువుకో, దేవునికి ఉదయాన్నే లేచి కన్నీటితో ప్రార్థించుకో. నీ పితరుల శాపం 3-4 తరాలు ఉందేమో పోవాలని ప్రార్థించుకో. నీవే ఇంకా శాపగ్రస్తుగా తిరుగుతావా? దేవుడికి ఇవ్వాల్సింది కూడా ఎలా ఇవ్వకుండా సైతాన్ని ఖర్చు పెడుతున్నావేమో సైతాన్ పనులకి. జాగ్రత్త సహోదరుడే సోదరి. ఈ రోజుల్లో మనం చాలా అలర్ట్గా ఉండాలి. దినములు చెడ్డవి. దేవుని రాకడ రోజులు వచ్చేసినాయి కనుక ప్రతి ఒక్కరు కూడా దేవునిలో బలంగా ఉండండి. ప్రభు మీ అందరూ సహాయం చేయను గాక. దేవుడి వాక్యం దీవించిన యేసుక్రీస్తు నామములో ఆమేన్, ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా. అమ్మగారికి వందగారికి వందనాలు, చిన్నబాబు గారికి వందనాలు, గుడికి వచ్చిన సంఘ బిడ్డలకి అందరికీ వందనాలు. నేను చర్చికి రాలేకపోతున్నాను, అయినా సరే అమ్మగారు వచ్చి నేను ఏడుతుంటే నాకు గుండెలో నొప్పి వచ్చిందని, షుగర్ ఇది బీపీ షుగర్ లేదన్నారు. నేను పరిచయం చేసుకుంటే అమ్మగారు వచ్చి నాకు ప్రార్థన చేస్తుంది, ఏముండదమ్మ నీకు అనేసి చర్చికి వచ్చి ఇక్కడ పడుకుంటే మళ్ళీ ఆ తెల్లారు వచ్చి అమ్మ నీకు ఏమవ్వదు, నేను రాకపోయినా సరే అమ్మగారు నాకు వచ్చి ప్రార్థన చేస్తుంది.
నా బిడ్డలకి అందరికీ క్షేమంగా అందరికీ ప్రార్థన చేస్తుంది. అట్లాగే నా మనవళ్ళకి పాస్ అవ్వాలని మీరు అందరు ప్రార్థన చేయండి. నా కోళ్ళ కాడ ఉద్యోగం కావాలని అడుగుతుంది. అమ్మగారికి చేసి ప్రార్థన చేసి కొంచెం చెప్పమ్మా అని అందమ్మ కోళ్ళు. నాకు అమ్మగారే కనపడుతుంది రోజు డైలీగా, నాకు అమ్మగారే కనపడుతుంది. నాకు నీకేం పర్లేదమ్మా, నీ చర్చికి వెళ్ళలేకపోతున్నానమ్మా అని అంటే నేను ఉండానమ్మా నీకేం పర్లేదని నాకు ప్రార్థన చేసి వెళ్తుంది. నాకు డైలీగా వస్తుంది ప్రార్థన చేసి. నాకు గుండెలో నొప్పి వస్తుంటే ఏమవుదమ్మా నీకు, నేను ఉన్నానమ్మా అని చెప్తుంది. నేనేం పోయాకని పోయినా సరే నాకు అమ్మగారే కాపాడుతుంది. చిన్న సాక్ష్యం దీవించిన కాక.
హల్లెలూయా. చప్పలు కొడితే అనిపించుదాం. Thank you Lord, hallelujah. సరే, ఆంటీ ఇలా వచ్చిందిరా కళ్ళ మరి ఏం బాగలేదో ఏంటో, సన్నిధికి వచ్చి ముసుగేసుకుని కూర్చుంది అని చెప్పాను. ఎన్ని రోజులు అయిందో తెలియదు కానీ కళ్ళకు వచ్చింది మొత్తం మీద. దేవుడు కూడా తన సేవకుల ప్రార్థనలు విని ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో ఆయన సన్నిధికి రాకపోయినా వారి యొక్క ఆత్మ ఇక్కడే ఉంటుంది, మనసు అంతా ఇక్కడే ఉంటుంది. దేవుడు ఆ విధంగా ఆ బిడ్డని మరలా రప్పించినందుకు అందరు చప్పలు కొట్టి దేవుని పంపించుదాం. స్తోత్రం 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 రాజ్యావి. ఆ బిడ్డకు మంచి ఆరోగ్యం తెచ్చేలాగా, తన కోడలికి ఉద్యోగం ఇచ్చేలా దేవుని స్తోత్రించుదాం. స్తోత్రం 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 రాజావి. తన మనవడు అందరూ కూడా పాస్ అయ్యేలాగా, తన కుమారుడు యొక్క జాబులు కూడా ఆ బిడ్డ చేస్తున్న పని పేటలు కూడా మంచి రాబడిచ్చేలా దేవుని స్తోత్రించుదాం. స్తోత్రం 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 స్తోత్రం. ఆవిడకి మంచి ఆరోగ్యం ఇచ్చేలా దేవుని స్తోత్రించుదాం. స్తోత్రం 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 స్తోత్రం.